అండి, నేను మీ అరుణ. ఈరోజు మనము పెసర్లతో దోశలు ఎలా వేసుకోవాలో వీడియో చేస్తున్నానండి. ఈ వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసినట్టయితే మీకు ఎలా తయారు చేయాలో పర్ఫెక్ట్ కొలతలతో అర్థమవుతుంది. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని గిన్నెలో 2 గ్లాసుల పెసర్లు వేసుకోవాలి. 2 గ్లాసుల పెసర్లకి 1 గ్లాసు బియ్యం వేసుకొని హాఫ్ గ్లాసు మినపగుండ్లను కూడా వేసుకోవాలి. ఇవి 2-3 సార్లు బాగా వాష్ చేసుకోవాలండి. ఇలా వాష్ చేసుకోవడం వల్ల వీటి మీద ఉన్న దుమ్ము ధూళి అనేది పోతుంది. ఇప్పుడు వీటిలో ఫ్రెష్గా వాటర్ వేసుకొని ఓవర్ నైట్ అంతా నానబెట్టుకున్నాను. మీ ఇష్టం ఉంటే మీరు మార్నింగ్నే నానబెట్టి ఈవినింగ్ కూడా చేసుకోవచ్చండి. కనీసం 7-8 గంటలు కంపల్సరీ నానబెట్టాలి. ఇప్పుడు నేను మార్నింగ్ చూపెడుతున్నానండి. పెసర్లన్న నుంచి వాటర్ తీసేశాను. తీసేసి వీటిని పక్కకు పెట్టుకున్నాను. దీనికి కావాల్సిన పదార్థాలు పెసర్లు, పచ్చిమిర్చి, జీలకర్ర, అల్లము, పసుపు, ఉప్పు. ఇప్పుడు జార్ తీసుకొని జార్లో పెసర్లు వేసుకొని ఇందులోనే మనము పచ్చిమిర్చిని వేసుకోవాలి. 4-5 పచ్చిమిర్చి సరిపోతుంది. 2 ఇంచుల అల్లము, 1 స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇందులోనే కొంచెం సాల్ట్ కూడా వేసుకొని తక్కువ అయినట్టయితుంటే తర్వాత టేస్ట్ చూసి వేసుకోవచ్చండి. ఇందులో పావు స్పూను పసుపు కూడా వేసుకున్నాను. పసుపు మీ ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటే మిక్సీ పట్టుకోవాలి. ఒకేసారి వాటర్ వేసినట్టయితే బ్యాటర్ అనేది లూజ్గా ఉంటుంది, అప్పుడు దోశ అనేది సరిగ్గా రాదండి. ఇలా పట్టుకోవాలండి మొత్తము పిండిని. నాకైతే ఈ పిండి 2 ట్రిప్పులు వచ్చిందండి. 2 ట్రిప్పులు మిక్సీ జార్లో వేసుకున్నాను. వేసుకొని పట్టుకొని అంతా ఒకేసారి మళ్ళీ మిక్స్ అయ్యేలాగా ఇందులోనే పోసుకొని ఒకేసారి మిక్స్ చేశాను. ఇందులో కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకున్నాను. చూసి వేసుకోండి వాటర్ అనేది. వాటర్ ఎక్కువైతే దోశ అనేది సరిగ్గా రాదండి. ఇలా చూసి వేసుకోవాలి. మనము పిండి థిక్నెస్ అనేది ఈ విధంగా ఉండాలి. ఇలా ఉండాలండి బ్యాటర్ అనేది మనకు దోశకి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి వాటర్తో ఇలా మొత్తము క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాతనే మనము దోశ పిండిని వేసి దోశ చుట్టూ మనము ఆయిల్ అనేది కొంచెము వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేయడం వల్ల దోశ అనేది మంచిగా కాలుతుందండి. ఫస్టే ఆయిల్ వేయకుండా పైనుంచి కొంచెము ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర కూడా వేసుకోవాలి. దీన్ని ఉల్లిపాయ దోశ అంటారండి. ఎవరికి ఇష్టం ఉన్నట్టుగా వాళ్ళు తింటారని నేనైతే 2 రకాల దోశలు చేశానండి. మీకు ఇప్పుడు చూపెట్టేది ఉల్లిపాయ దోశ అండి. ఎంత బాగొచ్చిందో చూడండి దోశ అనేది. ఈ విధంగా కొంతమంది ఇలా తింటారు, కొంతమంది నార్మల్ దోశ కూడా తింటారండి. ఇప్పుడు నేను నార్మల్ దోశ చూపెడుతున్నాను. మళ్ళీ వాటర్తో మొత్తము క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత 2 గరిటెల పిండి వేసుకొని మొత్తము దోశను ఈవెన్గా ఇట్లా చేయాలండి. చేసిన తర్వాత ఇది కాలింది కదా, ఇప్పుడు టర్న్ చేసుకొని ఈ దోశలను కూడా వన్ బై వన్ ఇలానే చేసుకోవాలి. అంతేనండి, మనకు పెసరట్లు అని కూడా అంటారు, పెసరు దోశ అని కూడా అంటారండి. అవి రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనికి కాంబినేషన్ చట్నీ చేస్తున్నానండి. నేను పల్లీలు, కొబ్బరి, పుట్నాలు, ఎల్లిపాయలు, కరివేపాకు, 2 రెమ్మల చింతపండు, 1 స్పూన్ జీలకర్ర, 15 పచ్చిమిర్చి తీసుకున్నాను. సాల్ట్ కూడా తీసుకొని ఇప్పుడు ఇవన్నీ జార్లో వేసుకోవాలి. పల్లీలు వేయించి ముందే పెట్టుకున్నానండి, వేయించిన పల్లీలు ఇవి. ఇందులోనే హాఫ్ కప్పు పుట్నాలు, హాఫ్ కప్పు కొబ్బరి, 15 పచ్చిమిర్చి వేసుకున్నాను. ఇలా చట్నీ చేసినట్టయితే దోశలోకి చాలా బాగుంటుందండి. ఇందులోనే 2 రెమ్మల కరివేపాకు, చింతపండు అన్నీ వేసుకున్నాను. కొంచెం కరివేపాకు పోపుకు పక్కకు పెట్టుకున్నానండి. ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. దీన్ని బరుకుగానే పట్టుకోవాలండి మిక్సీని. ఇందులో కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ చూసి వేసుకోండి, ఎక్కువైతే బాగోదు. ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి పట్టుకున్నట్టయితే మనకు పల్లి కొబ్బరి చట్నీ అనేది రెడీ అయిపోయిందండి. దీన్ని వేరొక బౌల్లోకి వేసుకొని ఇప్పుడు పోపు పెట్టుకుందాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయ్యాక ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు జీలకర్ర వేసుకొని 2-3 ఎండుమిర్చి కూడా వేసుకోవాలి తుంచి. ఇష్టం ఉన్న వాళ్ళు ఇందులో మినప్పప్పు, శనగపప్పు కూడా వేసుకోండి. మా పిల్లలు తినరని నేను వెయ్యలేదు. 2 రెమ్మల కరివేపాకు వేసుకొని సిమ్ములోనే పోపు పెట్టుకోవాలి. అంతేనండి. ఇప్పుడు చట్నీ అనేది మనకు రెడీ అయిపోయింది. ఈ చట్నీ ఈ దోశలకు కాంబినేషన్ చాలా బాగుంటుంది. దోశలకే కాదు, వడ, ఇడ్లీ ఎందులోకైనా సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు దోశలు అండ్ చట్నీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you.
చూసారు కదా ఫ్రెండ్స్, మా అమ్మ చేసిన పెసరట్టు పల్లి కొబ్బరి చట్నీ మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. Please like, share, comment and subscribe. Thank you for watching.